ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటుంది లాఫింగ్ బుద్ధ కోసం అండి. లాఫింగ్ బుద్ధాని ఏ రోజు మనం తెచ్చుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఏ రకంగా పెట్టుకోవాలి, ఎటువైపు పెట్టుకోవాలి అనేది అన్ని మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. లాఫింగ్ బుద్ధ వల్ల ఎక్కువగా ఇంట్లో హ్యాపీనెస్ అనేది ఉంటుందండి. ఎప్పుడు మీరు ఆ బొమ్మను అబ్జర్వ్ చేసినా కూడా ఎప్పుడుగా హ్యాపీగా నవ్వుకుంటూనే ఉంటారండి. ఆ మూటలు మోస్తున్నట్టు, అంటే డబ్బు ధనాగారంతో ఉన్న మూటను మోస్తున్నట్టు పెద్ద పుట్ట వేసుకొని ఎప్పుడు నవ్వుకుంటూనే ఉంటారు అతను. అదేవిధంగా కాయిన్స్ మీద, చైనీస్ రకంగా చైనీస్లో ఉన్న కాయిన్స్ మీద అతను ఎక్కువగా కూర్చున్నట్టుగా ఉంటారు. సో మన హిందువులు ఏంటి అంటే మనకి దేవుడైన కుబేరుడండి, అసలైన కుబేరుడు, ధనానికి అధిపతి అయిన కుబేరుడు. లాఫింగ్ని మనం లాఫింగ్ బుద్ధని పెట్టుకోవడం కారణం ఏంటంటే ఇంట్లో ఎల్లప్పుడూ హ్యాపీగా ఉండాలి, హ్యాపీనెస్తో ఉండాలి, మనం హ్యాపీగా ఉండాలి, వచ్చిన వాళ్ళందరినీ హ్యాపీగా నవ్వుతూ పలకరిస్తూ ఉండాలి. అదేవిధంగా వాళ్ళని మనం ఇంటికి పిలవడం కూడా హ్యాపీగా నవ్వుకుంటూ పిలవాలి అనే అర్థాన్ని అండి తెలియజేస్తుంది ఇది. మెయిన్గా ఇంట్లో మనం లాఫింగ్ బుద్ధని సింహద్వారానికి ఎదురుగా మంచి ప్లేస్లో చూసుకుని పెట్టుకోవాలి. ఎక్కువగా మన మా షాప్స్లోని, అదేవిధంగా బిజినెస్ మ్యాన్స్లోని టేబుల్స్ మీద, ఆఫీస్లో టేబుల్స్ మీద, పిల్లలు చదువుకునే బుక్స్ టేబుల్స్ మీద, అలాంటి వాటి మీదే పెట్టుకోవాలండి. మన కిచెన్లో కానీ లేదు అంటే డైనింగ్ టేబుల్ మీద కానీ అలాంటి దగ్గర పెట్టకూడదు. ఏదైనా కార్నర్లో పెట్టుకోవాలి, మంచి శుభ్రంగా చూసుకోవాలి, ఎప్పుడు పరిశుభ్రమైన ప్లేస్లో మాత్రమే పెట్టుకోవాలి. నేను ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తున్నాను ఇసింకార్ తోటి. అది ఏంటి అంటే ప్రతి ఒక్కరిని ఇంటికి పిలుస్తున్నట్టు, రండి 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 మా ఇంటికి రండి అంటూ నవ్వుకుంటూ ప్రతి ఒక్క గెస్ట్ని మనం పిలుస్తున్నట్టు దానికి అర్థమండి. ప్రతి ఒక్క దానికి అర్థం ఉంటూ ఉంటుంది. ఇంకొకటి మీకు ఇలాగా I mean rest తీసుకున్నట్టు ఇలాగ సేద తీరినట్టు ఉంటారు. అతను ఏంటి అంటే బాగా అలసిపోయి ఆ డబ్బు మీద ఏకంగా సేద తీరిపోతే అలా కూర్చుని పోతారు. అందుకని చెప్పి సింబాలిక్గా ఉండాలని చెప్పి నేను ఒక ఇత్తడి బౌల్లోని ఇది పెట్టుకున్నానండి, కొన్ని కాయిన్స్ వేసుకొని. అదేవిధంగా ఇంకొకటి యాస్టేజ్గా ఇలా కూర్చున్నట్టు నేను చూపిస్తున్నాను, అది కూడా సేమ్ కాయిన్స్ మీద కూర్చున్నట్టుగానే ఉంటుందండి. ఈ నార్మల్గా మనం విగ్రహాన్ని యాస్టేజ్గా అలానే పెట్టేసుకోవాలి. బట్ ఇది తెచ్చే రోజు ఏంటి అంటే వెడ్నెస్డే అవ్వాలి, లేదంటే ఫ్రైడే అవ్వాలి. మెయిన్ అన్నిటికన్నా ఎప్పుడు అంటే మీరు బర్త్డే రోజు కానీ, లేదంటే మీ బర్త్డే డేట్ కలిసి వచ్చిన రోజు కానీ, లేదంటే మీ నక్షత్రం కలిసిన రోజు కానీ, ఇలాంటి రోజులు చూసుకొని తెచ్చుకుంటే మంచిది. కానీ లాఫింగ్ బుద్ధాన్ని ఎవరైనా గిఫ్ట్గా ఇస్తే ఇంకా మంచిది. కానీ అందరూ ఇవ్వాలని రూల్ లేదు కదండి, కొంతమంది తెలియక వేరే ఇస్తారు, తెలిసి కొంతమంది ఇవ్వచ్చు. మీరు ఒకవేళ ఎవరికైనా ఇద్దాం అనుకుంటే లాఫింగ్ బుద్ధాన్ని గిఫ్ట్ కింద చాలా బాగా ఇచ్చుకోవచ్చు. సో మీకు రీజన్ తెలుస్తుంది కాబట్టి పలానా ఒకవేళ అనుకోకుండా వాళ్ళ బర్త్డే వెడ్నెస్డే కానీ ఫ్రైడే కానీ వస్తే మట్టుగా ఈ లాఫింగ్ బుద్ధాన్ని వాళ్ళకి అలాంటి డేస్ కలిసి వస్తే మటుకు తప్పకుండా మీరు ఈ వీడియో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అలాగా మనం గిఫ్ట్ ఇచ్చుకోవచ్చు. ఓన్లీ ఫ్రెండ్స్కే కాదండి, అక్కా చెల్లెళ్ళకి కానీ రాఖీ గిఫ్ట్స్ కానీ ఏదైనా ఎలా ఏ రూపంగానైనా మన గిఫ్ట్స్ కింద ఇచ్చుకోవచ్చు. Laughing బుద్ధాల మటుకు చాలా చాలా రకాలు ఉంటాయండి. నేను అందుకే నా థంబ్ నెయిల్ అంత టైప్లోని ఒక టోటల్ ఆఫ్ సెట్ ఒక 6-7 పీసెస్ ఉన్న మొత్తం అంతా ఒక సెట్ తీసుకున్నాను నేను. ఇది కూడా సపరేట్గా నేను ఒకటి తీసుకున్నాను. ఇది ఒక Laughing Buddha మా వారు నాకు గిఫ్ట్ ఇచ్చారు, పెద్దది. ఇంటి శారీ తీరినట్టు నాకు లాస్ట్ టైం తిరుపతి వెళ్తే తిరుపతిలో కనిపించిందండి. సో అప్పుడు తిరుపతిలో ఇది తీసుకున్నాను ఇది నేను. సో Laughing Buddha మనం కూడా పెట్టుకోవచ్చండి, కానీ ఇంటి ఎదురుగా మాత్రమే పెట్టుకోవాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. పూజా మందిరంలో కేవలం కుబేరుడితో మాత్రమే పెట్టుకోవాలి. కుబేరుడు చిత్రరేఖతో అంటే చిత్రరేఖ అంటే తన వైఫ్ అండి. కుబేరుని యొక్క వైఫ్తో పాటు కలిసి ఉన్న లక్ష్మీదేవితో కలిసి ఉన్న ఫోటో అయితే, లేదంటే విగ్రహం కూడా వస్తుందండి. ముగ్గురు కలిసిన విగ్రహం అంటే లక్ష్మీదేవి, కుబేరుడు, అదేవిధంగా తన భార్య అయిన చిత్రరేఖ సమేతంగా ముగ్గురు కలిసిన విగ్రహం కూడా వస్తుంది. ఇది నాకు ఎక్కడ దొరుకుతుంది అంటే నాకు తెలిసి కంపల్సరీగా సతీష్ స్టోర్స్ చెన్నైలో ఉంటుందండి. సో చెన్నైలో డెఫినెట్గా దొరుకుతుంది ఎవరైనా చెన్నైలో ఉంటే. లేదు నార్మల్గా ఓన్లీ అంటే మీకు ఇంకా ఆన్లైన్లో దొరుకుతుంది. అంటే కుబేరుడు లక్ష్మీదేవి రెండు కలిసింది అయితే దొరుకుతుంది. నా దగ్గర ఉన్నదైతే కుబేరుడు లక్ష్మీదేవి కలిసి ఉన్న విగ్రహం అయితే నేను పూజా మందిరంలో పెట్టుకున్నాను. కేవలం Laughing బుద్ధాన్ని మట్టుకి ఇంటి సింహద్వారానికి ఎదురుగా పెట్టుకున్నాను. ఒకసారి నేను అది మీకు చూపిస్తున్నానండి. నేను ఎక్కడ పెట్టుకున్నానో, ఎలా పెట్టుకున్నానో, ఏ రకంగా పెట్టుకున్నానో చూసుకొని మీకు అది చూపిస్తున్నాను, చూడండి.
ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే.